హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏదైనా ఫంక్షన్కి ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి, పూల జడ వేసుకోవాలి, టైం చాలా తక్కువ ఉంది, మన దగ్గర ఆల్రెడీ కట్టేసిన పూలమాలలు ఉన్నాయి అనుకున్నప్పుడు చాలా తొందరగా తక్కువ టైంలో ఈ వీడియో లెంగ్త్ మాత్రమే కాదు, నిజంగానే 1 మినిట్లోనే కంప్లీట్ అయిపోయే ఒక పూల జడ మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇంకో వీడియోలో చూపిస్తున్నట్టు ముందు ఒక పెద్దది, తర్వాత చిన్న చిన్న సైజుల్లో పూల మాలల్ని కట్ చేసుకోండి. ఇలా 1 by 1 పూల మాలల్ని యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పెడతారు, ఆ తర్వాత ఇటు ఇటు 2 పిన్స్, జస్ట్ మనకి అది త్రిభుజాకారంలో వచ్చేటట్టు అరేంజ్మెంట్ చేసుకోవడమే, అంతే. చాలా సింపుల్గా ఈ పూల జడ కంప్లీట్ అయిపోతుంది. సో ఈ పూల జడని కావాలనుకుంటే 2-3 రకాల పూలమాలలతో కూడా మీరు అరేంజ్ చేసుకోవచ్చు. ఇక ఏ కలర్స్ వేసుకోవాలి, ఎలా అరేంజ్ చేసుకోవాలి అంతా మీ ఇష్టం. బట్ ఈ అరేంజ్మెంట్లో మీరు పూల జడ వేసుకుంటే నిండుగా కనిపిస్తుంది. తక్కువ పూలతోనే నిండుగా కనిపించే పూల జడది. ఈసారి మీరు కూడా ట్రై చేసి చూస్తారు కదా.